ప్రజలు కోరుకుంటున్న అభ్యర్థులు చాలామంది ఉన్నారు. కానీ ఈ రాజకీయ పార్టీలు చాలామంది వారికి స్థానాలు ఇవ్వట్లేదు. నిజంగా ప్రజాసేవ చేసిన వాళ్ళు, ప్రజల కోసం పాటుపడేవాళ్ళు వీరందరూ కూడా చాలామంది ఉన్నారు. కానీ ఇప్పుడు రాజకీయ పార్టీలు, ప్రస్థాపిత రాజకీయాల పార్టీలు చూస్తే వాళ్లే సిట్టింగుల ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే కొన్ని పార్టీలు అయితే కాన్స్టిట్యుయెన్సీస్ని మార్చి కొంతమంది వేరే విధంగా ప్రయత్నిస్తూ అవే మొహాలే మళ్ళా తిరుగుతున్నాయి. Same faces are revolving around it. నూతన రక్తం ఉంది, మన యువతరం ఎంతోమంది ఉన్నారు, వాళ్ళు నిజంగా ప్రజాసేవ చేద్దామని చాలామంది సిద్ధంగా ఉన్నారు. చాలామంది క్యాండిడేట్స్గా మేము ఉంటామని కూడా చాలామంది నన్ను కాంటాక్ట్ చేయడం జరిగింది. So it's all a very very positive. కాబట్టి మీరు అన్నట్టు 175 25 క్యాండిడేట్లు దొరకడం అన్నది అసలు దుర్లభమే కాదు, ఇంకా వాళ్లలో సార్టింగ్ కూడా చేయాల్సిన పరిస్థితి వచ్చే విధంగా ఉంది రెస్పాన్స్ చూస్తుంటే. ఆ ఒక నాయకుడు తన అభిప్రాయాల్ని రుద్ది ఇక్కడ ఆ విధంగా పార్టీలోనే ప్రజాస్వామ్యం లేదు. కాబట్టి మా పార్టీలో ఎవరినైనా క్యాండిడేట్గా డిక్లేర్ చేస్తారంటే అది నేను డిక్లేర్ చేయను, మా కమిటీ ఉంటుంది. వాళ్ళు ప్రతి ఒక్కటి బేరీజు వేసి ఫైనల్గా నిర్ణయిస్తారు.